ఫ్రెండ్స్ చూడండి, మనం షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఏ పార్ట్ దేనికి సెట్ అవుతుంది అని ఇలా నీట్గా సమానంగా పెట్టేసుకొని, ఈ క్లాత్ అయితే జారిపోతుంది, ఇలా నీట్గా పెట్టేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకుంటాం కదా, ఇలా రెండు కుట్లు రానిచ్చిన తర్వాత హాఫ్ ఇంచ్కి ఇలా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపితే ఇలా క్లాత్ అనేది రెండు జరుగుతాయి. ఈ రెండు ఫ్యాబ్రిక్లని సమానంగా పెట్టేసుకోండి. ఇలా మనం ఎంతైతే ఖర్చు ఇచ్చామో అంతే ఖర్చుకి కుట్టేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ ఎక్స్ట్రా పీస్ అనేది నీట్గా కట్ చేసేసుకోండి. ఫస్ట్ షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టేశాను కదా, చూడండి మనకి కొంచెం మాత్రమే మిగిలిందనమాట. ఈ మిగతా ఖర్చు అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇలా కనుక మీరు కట్ చేసుకుంటే ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఇలా కనుక సెట్ కాకపోతే మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, నేను పై వైపున ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను, ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్గా నిల్చుంటుంది అనమాట. మనకి కరెక్ట్గా ఈ విధంగా మనం కొలుచుకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.